Hi friends, welcome back to My Family Kitchen Vlogs. ఇవాళ మన special recipe chicken Maggi biryani. పేరే స్పెషల్గా ఉంది కదా, అలాగే టేస్ట్ కూడా చాలా స్పెషల్గా ఉంటుందండి. మరి ఎలా చేయాలో తెలుసుకుందామా? ముందుగా చికెన్లో వన్ టీ స్పూన్ పసుపు, one teaspoon salt, half teaspoon మిరియాల పొడి వేసి సెవెంటీ పర్సెంట్ కుక్ చేసుకోవాలి. ఇందులో మనం వాటర్ వేయాల్సిన అవసరమే లేదండి. చికెన్లో ఉండే వాటర్కే బాగా ఉడికిపోతుంది. చికెన్ను ఉడికించుకున్న తర్వాత మ్యాగీ మసాలా వేసుకోవాలి. చిన్న పిల్లలు కానీ పెద్దలు కానీ మ్యాగీని బాగా ఇష్టపడతారు కదా. మ్యాగీ తినడం అన్హెల్తీయే, కానీ టేస్ట్ కోసం అప్పుడప్పుడు తినడం ఓకే. ఇలా మా స్టైల్లో ఒకసారి చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. మూడు పచ్చిమిర్చి ముక్కలు వేసి కుక్ చేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు one tablespoon oil heat చేసుకొని ఆనియన్స్, దాల్చిన చెక్క, లవంగాలు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి ముక్కలు వేయించుకున్న తర్వాత టమాటా ప్యూరీ వేసి మరొక రెండు నిమిషాలు కలిపేసేయాలి. ఆ తర్వాత కొంచెం పుదీనా అలాగే కరివేపాకు వేసి కలిపిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. అలాగే టూ టీ స్పూన్స్ ధనియాల పొడి వేసి కలుపుకున్న తర్వాత ముందుగా కుక్ చేసుకున్న చికెన్ని వేసి కలిపేసేయాలి. చికెన్ వేసుకున్న తర్వాత త్రీ గ్లాసెస్ వరకు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు మరొక ఐదు నిమిషాలు అంటే వాటర్ మరిగేంత వరకు కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర, అలాగే ఇంట్లో ఉండే మ్యాగీ ఆర్ నూడిల్స్ ఏమైనా సరే వేసుకొని కుక్ చేసుకోవాలి. ఇలా మ్యాగీ కుక్ చేసుకున్న తర్వాత రెండు ఎగ్స్ని వేసి మరొక రెండు నిమిషాలు కుక్ చేసుకున్నారంటే చికెన్ మ్యాగీ బిర్యానీ రెడీ అయిపోతుంది. వేడి వేడిగా సర్వ్ చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మరి మీరు కూడా ట్రై చేస్తారా? మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేసేయండి. అలాగే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thanks for watching.